Welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఇక్కడ మీరు చూస్తున్నారు మందార ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అసలు ఇలాంటి మందారాలు పూయడానికి మనం ఇస్తున్న పోషకాలు ఏంటనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ చూడొచ్చు ఎంత బాగా ఈరోజైతే మనము ఇచ్చాం కదా మన బెల్లంతో కూడినవి. ఎందులోనైనా బెల్లం కలపండి, మీరు ఏ ఫెర్టిలైజర్ చేసినా దానికి రిజల్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం అన్నం కామన్గా తింటాం, కానీ కర్రీస్ డిఫరెంట్గా చేసుకుంటాం. మనం డిఫరెంట్గా పోషకాలు చేయండి, కానీ బెల్లం మాత్రం కామన్. మన ఫుడ్లో రైస్ ఎట్లా కామనో వీటి పోషకాల్లో బెల్లం అనేది కామన్ అన్నమాట. అది మీరు ఏ విధంగానైనా చేయండి, బనానాతో చేయండి, బీట్రూట్తో చేయండి, క్యారెట్తో చేయండి, ఎగ్గుతో చేయండి, ఏది చేసినా కూడా ఇంక్లూడింగ్ బ్లడ్ చిచి సారీ ఫ్రెండ్స్, ఇంక్లూడింగ్ బెల్లం అయితే ఖచ్చితంగా యాడ్ చేయాలి. బెల్లం వల్ల అంత ఐరన్ అనేది, కాల్షియం ఐరన్ అంతా అందేసి చాలా బాగా పూతలు కానీ క్రాఫ్ కానీ బాగా వస్తాయి. ఇది ఫస్ట్ బెండ ఫ్లవర్ అన్నమాట. చూసారు కదా ఈరోజు పూసింది. ఇందులో వచ్చేసి ఇలా పెడితే మాత్రం ఎక్కువ క్రాఫ్ అయితే రావు ఫ్రెండ్స్. యాక్చువల్లీ ఇందులో నేను ఈ రెండు మాత్రమే పెట్టాను. ఇది ర్యాండమ్గా వచ్చింది, ఇక్కడ ఇది కూడా ర్యాండమ్గా వచ్చింది, అందుకే తీసేయలేకపోయాను అనమాట. అయితే ఇది వర్షాలు పడ్డప్పుడు ఇది మాత్రం తీస్తాను, ఎందుకంటే ఇంత ఇంత పెద్ద మొక్కలు ఒకే దాంట్లో ఉంటే మనం ఎన్ని పోషకాలు ఇచ్చినా కూడా వాటికి బలం అనేది సరిపోదు. కాబట్టి ఇందులో ఒక రెండు మొక్కలు ఉంటే సరిపోతుంది, కేవలం ఒక రెండు మొక్కలు మాత్రమే ఉండాలి. ఇంక ఇవి వచ్చేసినాయి కాబట్టి ఇది ఒక్క మొక్క తీసేస్తాను. ఇంకెక్కువ పోషకాలు ఇచ్చుకుంటూ చూడాలి ఇంకా వీటిని. ఈరోజు ఇక్కడ చూడొచ్చు కాకర, ఇది ఫీమేల్ వచ్చింది, ఇక్కడ మేల్ వచ్చింది. ఆల్రెడీ నేను మార్నింగే హ్యాండ్ పాలినేట్ చేశాను. రెండు పువ్వులు వస్తాయి, పూల కోసం వచ్చినప్పుడే చేసేసాను. ఒకవేళ ఇది ఉంటాయో మళ్ళీ రాలిపోతాయో అని తెలియక ముందే చేసేసాను. హ్యాండ్ పాలినేట్ చేస్తేనే మనకు ఇగో ఇక్కడ వేసాను కూడా చూపిస్తాను. మార్నింగ్ ఇగో ఇది చేసేసి ఇందులో పడేసాను అనమాట. ఇలా ఏం లేదు, ఇక్కడ ఉన్న ఇది ఉంది కదా ఎల్లోది మధ్యలో ఉంటుంది చూడండి, ఈ మధ్యలో ఉన్న దీన్ని తీసెళ్ళి ఇక్కడ పాలినేట్ చేయటం. ఇంకా ఇక్కడ నాకు సన్లైట్ సరిగా లేదు ఫ్రెండ్స్, అందుకే సరిగా కనపడట్లేదు వీడియో అనేది, కొంచెం అటు ఇటుగా వస్తే ఏమనుకోకండి. సన్లైట్ ఎక్కువగా ఉండి ఈ సన్లైట్ ఫోకస్కి నాకు ఫోన్ సరిగా కనపడట్లేదు అనమాట. ఇలా చేసేసుకోవాలి. ఇలా చేసినప్పుడు ఇది కాయగా అనేది మారుతూ ఉంటుంది. మనకు ఎల్లోగా పూసినప్పుడు ఈ కాకర మొక్కలకి ఎక్కువ హనీబీస్ వస్తుంది. మొన్న మొత్తం కోసాక చూడండి ఇక్కడ ఎంత చక్కగా వచ్చినాయి అంటే కరివేపాకు మొక్క చూడండి, అసలు ఒక వారంలోనే ఎంత తేడానా మరి, అసలు ఎంత బాగా అనిపిస్తుందంటే చూసారు కదా, ఒక వారమే అసలు ఎంత తేడా ఉందో.
ఎంత వచ్చిందంటే బుషీగా వచ్చేసింది అసలు. నేను ఎంత కోసాను కదా అసలు, మీకు చూపించాను కూడా చాలా వీడియోస్లో కూడా. ఈరోజు మార్నింగ్ వచ్చేసి మొక్కలన్నీ స్టాండ్ పైకి మంచిగా పెట్టుకునేవి, కిందికి ఉండేవి కదా, వీటి కింద మొత్తం మట్టి చూడండి ఎంత ఫామ్ అయిందో. వర్షాలు పడినప్పుడు ఇలా ఫామ్ అయిపోతుంది. అందుకని చెప్పేసి నేను అన్నీ ఇట్లా స్టాండ్ మీద పెట్టి ఇట్లా మొత్తం గోడ దగ్గరికి వాల్ దగ్గరికి పెట్టేశాను అనమాట, ఒక సైడ్ కానీ. ఎందుకంటే మనం క్లీన్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. మనకు స్టాండ్స్ లేకపోయినా సరే వీటిని మంచిగా సెట్ చేసుకోవచ్చు. నేను మీకు అది ఎలా చేసుకోవాలి, స్టాండ్స్ లేకపోయినా కూడా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు అనేది దానికోసం మీకు ఒక వీడియో అయితే చేస్తాను. ఇంకా ఇవి కూడా ఒక లైన్లో పెట్టేశాను అన్నీ కూడా. రోజు రోజుకి అసలు ఎన్ని కోసినా మొక్క నిండా ఇలాగే కనిపిస్తున్నాయి. ప్రతి వీడియోలో మీకు చూపిస్తున్నాను కదా, ఎన్ని కోస్తున్నా కూడా అసలు ఇంకా వస్తూనే ఉన్నాయి తప్ప తగ్గట్లేదు. ఇవైతే కాయలు రోజు రోజుకి ఇంకా పెరుగుతున్నట్టు అనిపిస్తున్నాయి, అంటే కోస్తున్నా ఇంకెక్కువనే వస్తున్నాయి. ఎందుకంటే నేను మరి అలాంటి పోషకాలు ఇస్తున్నాను. మీకు అర్థమయ్యే ఉంటుంది. మనం రైస్ ఎలా అయితే కామన్గా తింటామో ప్రతి ఫర్టిలైజర్లో బెల్లాన్ని యూజ్ చేయండి. బియ్యం కడిగిన వాటర్లో కానీ, ఇప్పుడు నేను మీకు ముందు చెప్పాను కదా అన్నిట్లో, కేవలం మీరు ఏమి చేసుకోలేకపోయినా కనీసం బియ్యం కడిగిన వాటర్లో కూడా వేస్ట్ చేసుకోవచ్చు. ఇది ఇంకో కరివేపాకు మొక్క. ఇక్కడ 2 రెమ్మలు కోస్తాను అనమాట ఈరోజు. ఈ మధ్యలో అది ఒకసారి కోసాను కదా, దానికి ఇక కొయ్యట్లేదు, మొత్తం దీనిదే కోస్తున్నాను. ఎందుకంటే ఇది లేత చిగుళ్ళు చాలా ఉన్నాయి కదా అని చెప్పేసి దీనికే కోసేస్తున్నాను. ఈరోజు పప్పు చేద్దాం అనుకుంటున్నాను, దానికోసం అయితే కోసుకెళ్తున్నాను. ఇక్కడ చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో, ఒక 5-6 మొగ్గలకు ఎక్కువగానే ఉన్నాయి. ఇక్కడ కౌంట్ చేయొచ్చు. ఒకటి బ్లూమ్ అయింది, ఇది ఒకటి రేపు అవుతుంది, మిగతా అన్ని కొంచెం చిన్నగా ఉన్నవి. ఇవన్నీ 1 2 3 4 5, దీంతో 6 ఉన్నాయి అన్నమాట. ఎంత బాగా వస్తుందో. ఇక్కడ కూడా చూడొచ్చు చాలా ఉన్నాయి. ఇక్కడ కొత్త చిగుర్లు వచ్చినాయి. అక్కడ మొగ్గలు చూడండి చాలా ఉన్నాయి. ఇక్కడ చూడండి మొన్ననే కదా మీ ముందు నాటుకున్నాను, మొగ్గ వచ్చింది చూడండి ఎంత బాగా వచ్చింది మొగ్గ. ఇది ఎలా పూస్తుంది అనేది కూడా, ఏం కలర్ అనేది కూడా చూపిస్తాను. చక్కగా మొగ్గ అయితే వచ్చింది ఇక్కడైతే. ఈరోజైతే ఎండ అయితే ఎలా కొడుతుందంటే ఫ్రెండ్స్ అసలు ఘోరంగా ఉంది ఎండ అయితే. అసలు ఇంత ఎండలో కూడా నేను తీస్తున్నాను. ఇక్కడ దీనికి కూడా మొగ్గ వచ్చింది, కానీ ఈ మొక్క ఏంటో కొంచెం అంత హెల్దీగా లేదు, చూడాలి ఏమైనా వర్షాలు పడితే సెట్ అవుతుందేమో. ఇంకో బీరపాదుకు తీగ వస్తుంది, దీన్ని మంచిగా ఒక సైడ్ కని పెట్టేసుకోవాలి. ఇంకా మన వీడియోస్ని అయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకైతే యూజ్ఫుల్ ఇన్ఫర్మేషనే నా వీడియోలు అయితే ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు మొత్తం కూడా మొగ్గలు ఈరోజు ఇగో ఇది బ్లూమ్ అవుతుంది. కాకపోతే ఫీమేల్ లేదు, ఓన్లీ మేల్ ఫ్లవర్సే వచ్చినాయి అనమాట ఇవి. నేను చెప్పాను కదా ఫీమేల్ రావాలి అంటే ఇక్కడ ఎడ్జ్ అయితే ఏదో ఉందో ఇది పించింగ్ చేసుకోవాలి. ఇలా పించింగ్ చేసుకున్నప్పుడు మనకు ఫీమేల్ రెండు ఫ్లవర్స్ వస్తాయి. దానికి అలాగే చేశాను కదా, వచ్చినాయి. ఇది 4 వీక్స్లోనే కాయలు అనేది వస్తాయి, 4 వారాలు చూడాలి. అప్పుడే తీగ వచ్చేసింది. ఇది పెట్టి 1 వీకే అవుతుంది. ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్, మొన్న నిమ్మకాయలు పొద్దున్నే నేను ఫ్రైడే రోజు కోసాను, అది మీకు చూపించలేదు. ఎందుకంటే అమ్మవారికి పులిహోర చేయడానికి నేను నిమ్మకాయతో చేశాను అనమాట. ఆ రోజు మీకు చూపించకుండానే పొద్దున్నే హార్వెస్ట్ చేసుకుని వెళ్ళాను. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి, ప్రతి ఒక్కరికి రిప్లై చేస్తాను. Thanks for watching friends, please support me. చక్కగా బ్లూమ్ అయిన అది మందార ఫ్లవర్.